గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అమ్మాపురం గ్రామ పంచాయతీలో గల చెరువు ముత్తడి ఎగువ ప్రాంతం నుంచి వచ్చిన భారీ వరద ప్రవహించడంతో తొర్రూరు నుండి నర్సంపేట వెళ్లే రహదారిలో గల వంతెన ఎక్కువ ప్రాంతంలో నీరు ప్రవహించడంతో రోడ్డుకిరువైపులా రహదారి కొట్టుకుపోయి రాకపోకలకు అంతరాయం కలిగింది. గతంలో కూడా ఈ ప్రాంతంలోనే భారీ వర్షాలకు వంతెన పూర్తి స్థాయిలో కొట్టుకుపోవడంతో గత ప్రభుత్వ హయాంలో తాత్కాలికంగా మరమ్మతులు చేశారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రదేశాన్ని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అధికారులతో కలిసి తిలకించారు. ఎమ్మెల్యే వెంట రెవెన్యూ అధికారులు, స్థానిక నాయకులు ఉన్నారు. మిగతా విషయాలు వారి మాటల్లోనే విందాం.
కొంచెం వెనక్కి జరగరా, అక్కడ నేను దిగితే ఎక్కలేను మళ్ళీ.
పాలకుర్తి నియోజకవర్గంలో అంటే మొత్తం నియోజకవర్గం మొత్తంలో కూడా, నియోజకవర్గం అనే కాదు రాష్ట్రంలో కూడా భారీ ఎత్తున వర్షాలు పడి అనేక రోడ్లు ఇవన్నీ కూడా మరమ్మతులు ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి పరిస్థితి. అంటే ఒకరి నుంచి ఇంకొకరికి రాకపోకలు కూడా లేకుండా అయిపోయింది. అవన్నీ కూడా పరిశీలిస్తున్నాము. అట్లనే డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా అధికారులు కూడా అలర్ట్గా ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళు ఇక్కడ అవైలబుల్ ఉండి ఏది వాళ్ళు తీసుకునేవన్నీ కూడా ప్రికాషన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. అట్లనే కాకుండా ఇప్పుడు తాత్కాలికంగానే కాకుండా తర్వాత కూడా ఇక్కడ ఏం చేస్తే అయితే మళ్ళీ ఇట్లాంటి సమస్య రాదో తెలుసుకొని ఎస్టిమేట్లు వేయించి ఖచ్చితంగా మళ్ళీ వచ్చేసరికల్లా ఆ పనులు కూడా చేపిస్తాము. పంట నష్టం కూడా ఎక్కువ జరిగింది. అంటే ఎక్కడైనా ఇప్పుడు చేతికొచ్చే పంట మొత్తం కూడా పోయింది రైతులది చాలా మటుకు కూడా. అవన్నీ కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అన్నీ నోట్ చేసుకొని మరి తర్వాత జరిగేవి చేస్తాము తప్పకుండా, రైతులకి నష్టం పోకుండా. ఇదే కాదు ఇంకా ఏ ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలు ఇప్పుడు ఈ వర్షాలు ఎక్కువ ఉండే సమయంలో మరీ ఎమర్జెన్సీ అయితేనే బయటకు వెళ్ళాలి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఇప్పుడు ఈ కల్వర్టు కట్ అవుతుంది, ఇప్పుడు నాలుగు సార్లు కట్ అయింది మేడం. అంటే దీన్ని ఎత్తు పెంచుతారా, ఇది ఇలాగనే రిపేర్ చేస్తారా?
ఇప్పుడు వస్తారు అధికారులు, వచ్చి దీనికి ఎస్టిమేట్ వేసుకుంటారు, పర్మనెంట్ సొల్యూషనే చేస్తాం.